100కు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్, దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. ఈ మధ్యకాలంలో నా దగ్గరికి ఎక్కువగా వస్తున్న కేసులు ఏంటంటే భార్యాభర్తలకు సంబంధించిన కేసులు. అవన్నీ కూడా ఎలా అంటే, నా భర్త వేరే అమ్మాయితో ఇల్లీగల్ అఫైర్ పెట్టుకున్నారు, నా భార్య వేరే వాళ్ళతో ఎక్కువ గంటలు గంటలు మాట్లాడుతూ ఉంది, నన్ను సరిగ్గా పట్టించుకోవడం లేదు, ఎలాగైనా సరే వారి మీద కేసులు ఫైల్ చేసి పనిష్మెంట్ అయ్యేలాగా చూడండి మేడం అని చెప్పేసి చాలామంది అప్రోచ్ అవుతున్నారు. అంటే ఈ మధ్య కాలంలో మనం చూసుకుంటే ఎక్కువగా భార్యాభర్తల మధ్యలో గొడవలకు దారి తీస్తున్నది ఏంటి అంటే ఇల్లీగల్ అఫైర్స్. అయితే ఇప్పుడు చాలామంది చెప్తున్నారు కదా, వాళ్ళ మీద ఎలాగైనా కేసులు ఫైల్ చేయాలి, జైల్లో ఒక 2-3 సంవత్సరాలు పెట్టాలి, అప్పుడు కానీ వాళ్ళకు నా వాల్యూ తెలుస్తుంది, మళ్ళీ నన్ను అర్థం చేసుకుంటారు అని చెప్తూ ఉన్నారు కదా. కానీ అసలు ఇప్పుడు ఈ కేసులో ఇలాంటి వాటిలలో కోర్టు ఏ విధంగా తీసుకుంటుంది, వారికి నిజంగానే కేసులు ఫైల్ చేసే అవకాశం ఉంటుందా, వారిపైన వారికి శిక్షలు పడే అవకాశం ఉంటుందా అనేది ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా భార్యాభర్తలు ఒకప్పుడు చాలా అన్యోన్యంగా చాలా హ్యాపీగా ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎలా అయిపోయింది అని అంటే, భర్త సరిగ్గా టైం ఇవ్వకపోయినా, సరిగ్గా పట్టించుకోకపోయినా వేరే వాళ్ళపైన ఇంట్రెస్ట్ చూపించడము, అదేవిధంగా భర్త కూడా ఇంట్లో భార్య ఏదన్నా ఈ సామాన్ అయిపోయింది, లేదంటే పిల్లల ఫీజులు కట్టాలి అంటే వెంటనే టార్చర్ అవుతుంది అని చెప్పేసి వేరే అమ్మాయి వైపు ఇంట్రెస్ట్ చూపించడము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. అయితే ఇవన్నీ కూడా మనము ప్రూవ్ చెయ్యాలి అంటే కోర్టులో, అంటే భార్యకు కానివ్వండి భర్తకు కానివ్వండి వేరే వాళ్ళతో సంబంధం ఉంది అని చెప్పేసి ప్రూవ్ చెయ్యాలి అంటే రెండు రకాల ఎవిడెన్స్ను కోర్టు పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. ఒకటి ఏంటంటే డైరెక్ట్ ఎవిడెన్స్, రెండోది సర్కమ్స్టెన్షియస్ ఎవిడెన్సెస్. అంటే ఇప్పుడు డైరెక్ట్ ఎవిడెన్సెస్ అంటే ఎప్పుడైతే వాళ్ళిద్దరు కలిసి ఉంటారో ఆ టైంలో ఇమీడియట్గా పోలీసుల త్రూ వెళ్ళడం కానివ్వండి, లేదంటే డైరెక్ట్గా ఫ్యామిలీ మెంబర్స్ వెళ్ళేసి మాట్లాడడం కానివ్వండి, అంటే డైరెక్ట్గా పట్టుకోవడం, ఇలాంటిది డైరెక్ట్గా మనం ఎవిడెన్స్ని దాన్ని తీసుకొచ్చేసి ప్రొవైడ్ చేయడం అనేది ఉంటుంది. అలాగే సర్కమ్స్టెన్షియస్ ఎవిడెన్సెస్ అంటే ఇప్పుడు చూడండి, చాలామంది చాట్ చేసుకుంటూ ఉంటారు, టెక్స్ట్ మెసేజ్, ఫోన్లో టెక్స్ట్ మెసేజెస్ కానివ్వండి, తర్వాత వాట్సాప్ మెసేజెస్ కానివ్వండి, వాట్సాప్లో వీడియో కాల్స్ కానివ్వండి, వాయిస్ కాల్స్ కానివ్వండి. అదేవిధంగా వాళ్ళు రెస్టారెంట్స్కి వెళ్తే ఒకవేళ వాళ్ళు వెళ్ళినట్టుగా అక్కడ సీసీటీవీ ఫుటేజ్ కానివ్వండి, వాళ్ళు ఏదైనా హోటల్స్లలో స్టే చేస్తే హోటల్లో సంబంధించిన వారు నిజంగానే స్టే చేశారా లేదా అని చెప్పేసి అనే దానిపైన కానివ్వండి. అంతేకాకుండా ఒకవేళ భర్త నుంచి కానివ్వండి, భార్య అకౌంట్ నుంచి కానివ్వండి, వారు ఇష్టపడుతున్న వ్యక్తికి ట్రాన్సాక్షన్స్, వారి అకౌంట్లోకి డబ్బుల ట్రాన్సాక్షన్స్ జరిగినా కానివ్వండి, లేదంటే ఏదైనా వస్తువు కొంటే అది ఎవరి పేరు మీద తీసుకున్నారు, ఇతని పేరు మీద తీసుకుంటే ఎందుకు తీసుకున్నారు, ఎప్పుడు తీసుకున్నారు, అది ఇంట్లోకే తీసుకున్నారా లేదంటే వేరే వారికి ఎవరికైనా ఇవ్వడానికి తీసుకున్నారా, ఇవన్నీ కూడా మనము మొత్తం గ్యాదర్ చేసి వాటిని పెట్టేసుకొని కోర్టులో ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. IPC section 497 అనేది ఇదివరకు క్రిమినల్ కేసు కింద క్యాలిక్యులేషన్ చేసేవారు. అంటే దాన్ని క్రిమినల్ ఎఫెన్స్గానే ఎక్కువ క్యాలిక్యులేషన్ చేసి వారికి పనిష్మెంట్స్ ఉండేవి, కేసులు ఫైల్ అయ్యేవి, అదేవిధంగా ఎలాంటి శిక్షలు ఉంటాయో అలాంటి శిక్షలు వేసేవారు. కానీ ఇప్పుడు ఏమైందనంటేను 2017 Joseph Saini versus Union of India ప్రకారంగా ఒక జడ్జిమెంట్ అనేది రావడం జరిగింది. ఏదైతే ఈ కేసులు ఉందో ఈ 497 అనేది కేవలము సివిల్ కేసు కింద మాత్రమే పరిగణించబడుతుంది తప్పించి ఇది క్రిమినల్ ఎఫెన్స్గా రావడం అనేది జరగదు అని చెప్పేసి అందులో క్లియర్గా తేల్చి చెప్పేశారు. దాంతో ఏమైంది, ఇక వారి మీద ఎలాంటి కేసులు పెట్టినా కూడా అవి చెల్లుబాటు అవ్వవు. ఎందుకంటే ఇద్దరు ఇష్టపూర్వకంగా వారికి నచ్చిన లైఫ్ని లీడ్ చేయాలనుకుంటున్నారు కాబట్టి వారికి అన్ని రైట్స్ ఉన్నాయి అన్న ధోరణిలోనే ఈ కేసు అనేది, అంటే సివిల్ కేసు అంటే ఇంకా దాంట్లో ఏమీ ఉండదు. ఇప్పుడైతే మనం ఏవైతే రెండు రకాల ఎవిడెన్సెస్ చెప్పామో ఆ ఎవిడెన్సెస్ను కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత వాటిని ఏదైతే డివోర్స్కి గ్రౌండ్ పాయింట్గా క్యాలిక్యులేషన్ చేయడమే జరుగుతుంది తప్పించి వారికి పనిష్మెంట్ ఇచ్చి వారిని జైల్లో పెట్టే అవకాశం అయితే లేదు. సో ఇది ఎట్లయితే Hindu marriage act 1955 13B ప్రకారంగా ఇవంతా కూడా క్యాలిక్యులేషన్ అవుతుంది. ఇవన్నీ సబ్ క్లాస్ కింద కూడా రావడం జరుగుతుంది. 13 sub clause 1 sub clause 2 దీని ప్రకారంగా ఇదే ఒక గ్రౌండ్ పాయింట్గా మాత్రమే క్యాలిక్యులేషన్ చేస్తున్నారు ఇల్లీగల్ అఫైర్స్ పెట్టేసుకుంటే. సో చాలామంది నా దగ్గరకు వచ్చి అడిగేది ఏంటంటే ఇదే, నేను ఎలాగైనా సరే ఎవిడెన్సెస్ సంపాదిస్తాను, వాళ్ళకి శిక్ష పడాలి, 2 సంవత్సరాలు జైల్లో పెట్టండి మేడం, జైల్లో ఖచ్చితంగా పనిష్మెంట్ అవ్వాలి అని అంటే కోర్టు దానిని సివిల్ కేసుగానే పరిగణించబడుతుంది తప్పించి క్రిమినల్ ఎఫెన్స్గా తీసుకోవడం అనేది లేదు. కాబట్టి వారికి పనిష్మెంట్ అనేది చాలా తక్కువగా పడుతుంది. మీరు టైం వృధా చేసుకోకుండా ఒక్కసారి కూర్చొని మాట్లాడుకొని పెద్దల సమక్షంలో డిస్కషన్ అంతా అయిపోయిన తర్వాత కేసులు ఫైల్ చేయాలా లేదా అన్నది అది మీ నిర్ణయం. కానీ అది టైం వేస్ట్, ఎందుకంటే ఆల్రెడీ కోర్టే క్లియర్గా తేల్చి చెప్పేసింది అది అసలు ఒక క్రిమినల్ కేసు కాదు, వారికి శిక్ష పడదు అని చెప్పేసి క్లియర్గా తేల్చి చెప్పిన తర్వాత మన టైం అనేది వృధా అవుతుంది. కాబట్టి మీరు కూర్చొని మాట్లాడుకొని దానిని ఇది adultery కింద, అంటే బేసిక్గా 497 అనేది adultery కింద మనం అప్పుడు గతంలో చూపించేవారం. కానీ ఇప్పుడు ఏంటంటే వారి ఇష్టపూర్వకంగా ఇద్దరు చాలా సమ్మతంతో కలిసి ఉంటున్నారు కాబట్టి దానిని మనము తప్పు పట్టలేము అని చెప్పేసి కోర్టు స్పష్టం చేసింది. కాబట్టి వారిని ఏమీ చేయలేరు. దయచేసి మీరు ఎవరైనా సరే టైం వృధా చేసుకోకుండా మీరు కేసు ఫైల్ చేయాలి అనుకుంటే డివోర్స్ కింద మాత్రమే ఆ గ్రౌండ్ పాయింట్ని చూపించేసి వారు మీకు కరెక్ట్ పర్సన్ కాదు అని చెప్పేసి విడాకులు తీసుకుంటే మీరు మనశ్శాంతిగా ఉండడమే కాకుండా అన్ని రకాలుగా హ్యాపీగా ఉంటారు. దీనివల్ల ఏమవుతుందంటే వారిని ఇప్పుడు కోర్టు ఏం చేయలేకపోతుంది అని చెప్పేసి మైండ్లో రకరకాల ఆలోచనలు తెచ్చుకొని వారిని కొట్టడం కానివ్వండి, అదేవిధంగా వారిని హింసించడం కానివ్వండి, వాళ్ళు వెంట పడేసి ఎవరినో పెట్టేసి చంపాలన్న ప్రయత్నం చేయడం కానివ్వండి, కొంతమంది చంపేయడం కానివ్వండి, ఇలాంటి చేసి మీరు క్రిమినల్స్గా తయారవుతున్నారు తప్పించి వారికి అనేది పనిష్మెంట్ అనేది పడడం లేదు. సో జాగ్రత్త, మీరు ఏది చేసినా సరే కంపల్సరిగా లీగల్ అడ్వైజ్ అనేది తీసుకోండి. అందులో ఎంతవరకు న్యాయం ఉంది, మనము అప్రోచ్ అవుతే మనకు న్యాయం జరుగుతుందా లేదా, కోర్టులు ఏ విధంగా ఉన్నాయి, ఎప్పటికప్పుడు అమెండ్మెంట్స్ ఏమేమి చేంజ్ అవుతున్నాయి అనేది పూర్తి స్థాయిలో అవగాహన తెచ్చుకోండి అని చెప్పేసి నేను ఈ వీడియో త్రూ మిమ్మల్ని కోరుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా మీకేమైనా లీగల్ డౌట్స్ అనేవి ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను దానిపైన వీడియో చేసి మీకు దానిపైన ఉన్న డౌట్ అంతా కూడా క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.